నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయానికి రోజు రోజుకు పెరుగుతున్న విదేశీ భక్తుల సంఖ్య. రాహుకేతు పూజల్లో పాల్గొన్న రష్యన్ భక్తులు. srikalahasthi టీడీపీలోకి జోరందుకున్న వలసలు. ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశంలో చేరిన ఏపీ సీడ్స్ కార్మికులు. రేణిగుంటలో టీడీపీ జయహో బీసీ కార్యక్రమం. అధికారంలోకి రాగానే నలభై శాతం నామినేటెడ్ పదవులు బీసీలకే ఇస్తామన్న బొజ్జల సుధీర్రెడ్డి. ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో బియ్యం పవిత్రారెడ్డి పర్యటన. మరోమారు వైసీపీకి ఓటేయాలని విజ్ఞప్తి. కేవీపల్లి మండలంలో ఎర్రచందనం స్మగ్లర్ల దారుణం. టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ ను వాహనంతో గుద్ది చంపిన వైనం. రాహుకేతు క్షేత్రంగా ఖండాంతర ఖ్యాతి పొందుతున్న శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రష్యన్ మహిళా భక్తులు రాహుకేతు పూజలు జరుపుకున్నారు. స్వామి అమ్మవారిని దర్శించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. ఆలయంలోని శిల్పకళ సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. srikalahasthi ఆలయంలో జరిగే రాహుకేతు పూజలను నిర్వహించుకోవడానికి విదేశీ భక్తులు సైతం అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇటీవల కాలంలో చెన్నై కన్సాలిడేటెడ్ నుంచి విదేశీ భక్తులు srikalahasthi ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. ఆలయానికి వస్తున్న వివిధ దేశాల భక్తులు ఇక్కడ నిర్వహించే రాహుకేతు పూజల గురించి తెలుసుకుంటూ వాటిని చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. srikalahasthi ఆలయానికి ముప్పై మంది రష్యన్ మహిళా భక్తులు విచ్చేశారు. వారు ఆలయంలోని ఏడు వందల రూపాయల రాహుకేతు సర్పదోష నివారణ పూజలను చేయించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకొని అత్యంత భక్తితో మొక్కులు చెల్లించారు. ఆలయ నిర్మాణ శైలి, శిల్పకళ సౌందర్యాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనంద పారవస్యంతో తన్మయం చెందారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ అధికారులు రష్యన్ భక్తులకు సుదర్శనం కల్పించారు. srikalahasthi మండలంలోని ఊరందూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో పలువురు పార్టీలో చేరారు. టీం కండ్రిగ గ్రామస్తులు మరియు ఏపీ సీడ్స్ లో పనిచేసే కూలీలు రెండు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని బొజ్జల సుధీర్రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. srikalahasthi టీడీపీ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి వలసలు పొందుకుంటున్నాయి. ఊరందూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో పలువురు పార్టీలో చేరారు. టీఎం కండ్రిగ గ్రామస్తులు మరియు ఏపీ సీడ్స్ లో పనిచేసే కూలీలు రెండు వందల మందిని బొజ్జల సుధీర్రెడ్డి తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏపీ సీడ్స్ కూలీల సంఘం నాయకులు ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ నందు నూట ఇరవై కిలోల క్వింటాళ్లు ధాన్యం వచ్చేదని, తద్వారా కూలీలకు పుష్కలంగా పని లభించేదని, ప్రస్తుతం అరవై క్వింటాళ్లను మాత్రమే ధాన్యం రావడంతో కూలీలకు కూలీలు గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి పలుమార్లు తమ సమస్యలు చెప్పినా పట్టించుకోకపోవడంతో బొజ్జల సుధీర్ రెడ్డితో ఒక వారం ముందు మాట్లాడామని, పార్టీ అధికారంలోకి రాగానే కూలీల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో నేడు రెండు వందల మంది టీడీపీలో చేరామని, పార్టీ గెలుపొందే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అధికార ప్రభుత్వం ఆగడాలని బలైపోతున్న శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ కూలీలు మరియు టీం కండ్రిగ గ్రామ ప్రజలు టీడీపీలోకి భారీగా చేరారని పార్టీలో చేరిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇన్ని రోజులు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న ఏపీ సీడ్స్ తొందరలోనే ప్రైవేటీకరణ అవుతుండడం ఏహమైన చర్యని, కూలీల కడుపు కొట్టడానికి ఇలాంటి కార్యాచరణ చేపడుతున్నారని దుయ్యబట్టారు. మరో డెబ్బై రోజుల తర్వాత టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని, స్థానిక ఎమ్మెల్యేగా గెలుపొంది వెంటనే ఏపీ సీడ్స్ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటట్లు కార్యాచరణ చేపడతారని తెలియజేశారు. గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీడ్స్ కూడలినందు ప్రసంగిస్తూ కూలీలను పర్మనెంట్ చేస్తానని ప్రసంగించారని, కానీ ఇప్పటివరకు ఏపీ సీడ్స్ కూలీల సమస్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలో రాగానే srikalahasti ఏపీ సీడ్స్లో పనిచేసే కూలీలను పర్మనెంట్ చేసే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు.
నాయకత్వం నారా జోహార్ హరన్న.
సుధీర్ గారి నాయకత్వం, సుధీర్ గారి నాయకత్వం.
నా పేరు యూనియన్ నాయకుడు. నాకు ఎంత గతంలో మాకు ముందు ప్రభుత్వంలో వడ్లు బాగా వస్తున్నాయి మిల్లుకి. దానివల్ల మేము అందరూ కూడా మూడు వందల మందిగా పనిచేస్తున్నాం అన్నమాట. మూడు వందల మంది పనిచేస్తున్నప్పుడు ఈ ఈ ఇది వచ్చేకాడికి వన్ నూట యాభై మంది తయారైనారు. ఇప్పుడు డెబ్బై మందికి అయిపోయినాం. ఈ డెబ్బై మంది మిగతా వాళ్ళందరూ కూడా బయట వెళ్ళిపోతా ఉన్నారు, పని లేక వెళ్ళిపోతా ఉన్నారు. ప్రతిసారి పోయి ఎమ్మెల్యే గారికి చెప్పినాము, మా బాధలు చెప్తే ఆయన స్పందించలేదు. స్పందించినప్పుడు ఇక్కడ రైతులు వడ్ల వల్ల వడ్లు తోలని దాని వల్ల ఏంటంటే మాకు పని పూర్తిగా తగ్గుతా వచ్చింది. లక్ష ఇరవై వేల క్వింటాలు వస్తున్నాయి. లక్ష ఇరవై వేల క్వింటాల్లో ఈ రోజు పదహైదు వేల క్వింటాల్ పదహారు వేల క్వింటాలు వచ్చింది. పదహారు వేల క్వింటాలని పదహారు వేల క్వింటాలు వస్తే ఎక్కడ ఎంతమంది పని చేసుకుని బతికేది మేము దాంట్లో? ఆ పని లేదు. దానికని బొజ్జలన్న సుధీరన్న కోసం వచ్చి కలిసేసి, అన్న మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి, మేము రెండు వందల మంది దాకా వచ్చి జాయిన్ అవ్వాలనుకున్నాము అనేసి ఒక వారం ముందు వచ్చి మాట్లాడితే ఆయన హామీ ఇచ్చాడు. గతంలో మీకు ఎట్లా ఉన్నిందో పని ఆ విధంగా చేసే బాధ్యత నాది అనేసి హామీ ఇచ్చేకాడికి అన్నకాడికి వచ్చి మూకమ్మడిగా రెండు వందల మంది వచ్చి ఈరోజు జాయిన్ అవ్వటం జరిగింది. అయినాక నేను చేస్తానని చెప్పాడు. గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ముందు ఉన్న ప్రభుత్వంలో ఎట్టునిందో దీని ముందున్న ప్రభుత్వంలో మీకు ఏ విధంగా ఉండిందో ఆ విధంగా న్యాయం చేస్తారు ఈసారి అనేసి సుధీర్ అన్న మీద నమ్మకంతోనే వచ్చినాం.
గవర్నమెంట్ వ్యవస్థగా నడిచింది, మనకంత తెలిసిన విషయమే. వచ్చే ఏప్రిల్ పదహైదు నుంచి అంటే ఎలక్షన్స్ కాకి కాకముందరే మరి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఇచ్చాం, సిద్ధం సిద్ధం అనేది. అంటే రైతుని చంపేదానికి సిద్ధమా నువ్వు? అంటే ఆడవాళ్ళ ఉసురు పోసుకోవడానికి సిద్ధమా నువ్వు? మరి ఈరోజు ప్రైవేటైజ్ చేస్తా అంటున్నారు. ప్రైవేటైజ్ చేస్తే ఏ రకంగా పోతుంది, ఏ రకంగా దళారులు వస్తారు, ఏ రకంగా వీళ్ళందరూ బతుకులన్నీ కూడా తీసేసి, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ వచ్చిన వాళ్ళు, కొంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వీళ్ళందరి బతుకులు ఏం కావాలి? దీన్ని కూడా ఒక రాజకీయంగా చేసుకొని ఏదో రకంగా లబ్ధి పొందాలి. ఇప్పటికే చూస్తే వెస్ట్ ఈస్ట్ గోదావరిలో ఒక ఒక ఎంపీ ఉన్నాడు, ఆయన రెండు వేల ఐదు వందల కోట్లు స్కామ్, సీడ్ స్కామ్. ఈ రకంగా చూస్తుంటే ఎక్కడ పోతున్నాం? రైతు కడుపు కొట్టి బాగుపడ్డాడు జీవితంలో ఎవ్వరు లేడన్నా.
రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నలభై శాతం నామినేటెడ్ పదవులను బీసీలకు ఇస్తానని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ప్రకటించారు. రేణిగుంటలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రేణిగుంటలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం జరిగింది. బీసీల చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుందని, రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నలభై శాతం నామినేటెడ్ పదవులను బీసీలకు ఇస్తానని ఈ సందర్భంగా సుధీర్రెడ్డి ప్రకటించారు. రేణిగుంట మండలంలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత బొజ్జల గోపాలకృష్ణారెడ్డిదని, రాబోయే రోజులలో కూడా తను బీసీలకు పెద్దపీట వేస్తానని, వారి హక్కులు కాపాడటం కోసం వారికి రక్షణ చట్టం కల్పిస్తూ వారికి ఎల్లవెల్లలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. బీసీలను ఎన్నో అత్యున్నత పదవులు నిలిపిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకి దక్కిందని, రాబోయే ఎన్నికలలో బీసీ సోదరులందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, శ్రీకాళహస్తిలో తనను రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మళ్ళా ప్రభుత్వం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, ఇక్కడ ఎమ్మెల్యేగా నేను గెలవడం ఖాయం. గెలిచిన వెంటనే నువ్వు ఏవేమి తప్పులు చేశావో అన్నీ కక్కిస్తా. డెబ్బై ఐదు రోజుల్లో ఏవేమి సర్దుకుంటావో సర్దుకో, అన్నీ ఉన్నాయి. నువ్వు చేసిన ల్యాండ్ స్కామ్కి లెక్క ఉంది, నీ చేసిన temple స్కామ్కి లెక్క ఉంది, ప్రతి ఒక్కటి బయట తీస్తా.
srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె శ్రీ పవిత్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరోసారి ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె శ్రీ పవిత్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజాసేవలో తరిస్తూ కరోనా కష్టకాలంలో అండగా నిలిచిన మన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అందరి ఆశీర్వచనాలు ఇవ్వాలని కోరారు.
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఐదేళ్లుగా ప్రజలకు అందుబాటులో ఉన్నామని అన్నారు. ముందుగా శ్రీ పవిత్రారెడ్డికి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు క్రేన్తో గజమాల వేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండల ఇన్ఛార్జి గున్నేరి కిషోర్ రెడ్డి, మండల అధ్యక్షులు Ramanaiah Yadav, Z P T C Tirumalaiah, cooption member Battisetti, sarpanch Sudheer, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు srikalahasti నియోజకవర్గంలో ఏర్పేడు మండలం సంబంధించిన మరిమంద అనే గ్రామంలో ఈరోజు మేము ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి మా నాన్నగారికి ఇంకొక అవకాశం ఇవ్వమని చెప్పి అడగటం జరుగుతుంది. జగనన్న సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతాయని వాళ్ళు సంతోషంతో చెప్తున్నారు. ఇంకా కొన్ని ఏదైనా టెక్నికల్ ఇష్యూస్తో ఏదైనా ఆగిపోతుంటే అవి కూడా మేము రెక్టిఫై చేస్తాను మాటిస్తూ, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్పాట్లో అవి సాల్వ్ చేస్తూ మేము ఓట్లు అడుగుతున్నాము.
srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మహిళా మోర్చా tirupati జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఎన్జీఓలతో ఎన్జీఓ సంపర్క అభియాన్ కార్యక్రమాలు నిర్వహించారు. srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మహిళా మోర్చా tirupati జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఎన్జీఓలతో ఎన్జీఓ సంపర్క అభియాన్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జాతీయ కార్యవర్గ సభ్యురాలు Nishitharaju, S H G state co convener Gali Pushpalatha, Mahila Morcha state vice president Bhagyalakshmi Goud ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యవర్గ సమావేశం నందు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాలకు తెలియజేసే విధంగా కార్యాచరణ చేపట్టి రానున్న ఎన్నికలలో బీజేపీకి విజయం చేకూర్చే విధంగా కార్యాచరణ చేపట్టాలని మహిళా మోర్చా నాయకులకు దిశానిర్దేశం తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వయం ఉపాధి పథకాల ద్వారా అనేక మంది రాష్ట్రంలో లబ్ధి పొందుతున్నారని, కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను రాష్ట్రంలో వైకాపా పార్టీ తమ పథకాలంటూ ప్రజలను మభ్యపెడుతుందని, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలని తెలియజేయడానికి నేడు శక్తి కేంద్రాల ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇప్పటికే వికసిత్ భారత్ ప్రచార రథం ద్వారా రాష్ట్రంలో అన్ని చోట్ల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారని, బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో శక్తి కేంద్రాల ద్వారా కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను ప్రజలకు అవగాహన కల్పించే కార్యాచరణ చేపట్టామని, ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను తెలియజేస్తే రానున్న ఎన్నికల్లో ఆ పథకాలే బీజేపీ గెలుపుకు దోహదపడతాయని తెలియజేశారు.
నేషనల్ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబరు. ఈరోజు కాళహస్తి అసెంబ్లీలో మహిళా మోర్చా తరఫున అందరూ మా అంటే జిల్లా కార్యవర్గం, అదేవిధంగా ఎన్జిఓస్, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఈ యొక్క అభియాన్ని ఇక్కడ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. Self help groups and N G Os ఈ అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కార్యకర్తలను కూడా ఎవరెవరైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందున్నారో అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరఫున అందరినీ వాళ్ళని వాళ్ళందరినీ కలిసి అదేవిధంగా ఈరోజు కార్యవర్గం ఇక్కడ జరుపుకుంటున్నాం అనేసి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యవర్గం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబో ఎలక్షన్స్ ముందస్తు ఈ యొక్క కార్యవర్గం జరుపుకుంటూ అదేవిధంగా భారతీయ జనతా పార్టీని ఇంకాస్త బలోపేతం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
srikalahasti నియోజకవర్గ పరిధిలోని తొట్టంబేడు మండలంలో పలు గ్రామాల్లో విస్తృతంగా రాష్ట్ర బీజేపీ కార్యదర్శి srikalahasti నియోజకవర్గ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్ కార్యకర్తలతో కలిసి ప్రచారం చేపట్టారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి సూచనలతో srikalahasti నియోజకవర్గ పరిధిలోని తొట్టంబేడు మండలంలో పలు గ్రామాల్లో విస్తృతంగా రాష్ట్ర బీజేపీ కార్యదర్శి srikalahasti నియోజకవర్గ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్ కార్యకర్తలతో కలిసి ప్రచారం చేపట్టారు. ఈరోజు ఉదయం పది గంటలకు చిన్న సింగమల గ్రామంలో గల శ్రీ వీరభద్రేశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించారు. అనంతరం పొయ్యకొత్తూరు గ్రామం, సింగమల గ్రామంలో పర్యటించి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లారు. కేంద్రంలో మరొకసారి నరేంద్ర మోదీ సర్కార్, ఆంధ్రాలో ఒక్కసారి కోసం ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. దేశం కోసం, ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కోసం, srikalahasti నియోజకవర్గ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటు వేయాలని ఇంటింటికి తిరిగి ఓటర్లతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మండల అధ్యక్షుడు వేడం కృష్ణయ్యతో పాటు జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని కొండమిట్ట ప్రాంతంలో వెలిసి ఉన్న జల వినాయకునికి పద్నాలుగో వార్షికోత్సవం పురస్కరించుకొని విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని కొండమిట్ట ప్రాంతంలో వెలిసి ఉన్న జల వినాయకునికి పద్నాలుగో వార్షికోత్సవం పురస్కరించుకుని విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్వామివారికి పాలు, పెరుగు, తేనె, గంధం వంటి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది పూజలు నిర్వహించి స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరణ చేశారు. భక్తులు ఈ విశేష అభిషేకాలలో పాల్గొని అభిషేకాలు తిలకించి స్వామివారి దివ్య మంగళకర రూపాన్ని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ కొండమిట్ట వెలమపాలెం ప్రాంతంలో జల వినాయక స్వామివారిని పట్టణంలోని భక్తకోటి దర్శించుకొని స్వామివారిని పూజించుకుంటారని, భక్తులు ఎవరైనా తమ వస్తువుని కోల్పోతే స్వామివారికి ముడుపు కడితే వెంటనే ఆ వస్తువు దొరుకుతుందని, ఇది అనాదిగా వస్తున్న ఆచారమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
వెలంపాలెం కొండమిట్టలోని సుందరం ట్రాన్స్పోర్ట్ మేనేజర్ సుబ్రహ్మణ్యం గారింటి ఎదురుగా ఉన్న శ్రీ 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 జలవినాయక స్వామి వారి పద్నాలుగో వార్షికోత్సవం అతి వైభవంగా ప్రారంభమైనది. ఉదయం తొమ్మిది గంటల నుండి అభిషేకములు, అర్చనలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఏడు గంటలకు షిరిడీ సాయినాథుని భజనా బృందం వారిచే షిరిడీ సాయినాథ్ భజనా కార్యక్రమం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీ ఈ యొక్క కార్యక్రమం హిందూ ముస్లింలకి మత సామరస్యాన్ని ప్రతీక కూడా చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి విశిష్టత ఏమిటంటే, ఏదన్నా ఒక వస్తువు కానీ దారిపోతే స్వామివారికి ఒక వంద రూపాయలు వేసుకుంటామని మనం మొక్కుంటే వితిన్ సెకండ్స్లో అది కనబడుతుంది. భక్తుల యొక్క నిదర్శనమే స్వామి ఉన్నాడని చెప్పడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని అందరూ వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏపీలో ఎర్రచందనం స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో ఒక కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయాడు. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం చీనపల్లి అడవి ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏపీలో ఎర్రచందనం స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో ఒక కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయాడు. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం చీనిపల్లె అడవి ప్రాంతంలో ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుందనే సమాచారంతో టాస్క్ ఫోర్స్ సిబ్బంది తనిఖీలు చేపట్టారు. సుండుపల్లి సరిహద్దుల్లో ఉన్న గొల్లపల్లి చెరువు సమీపంలో తనిఖీలు చేస్తుండగా ఎర్రచందనం తరలిస్తున్న వాహనం ఆ మార్గంలో వచ్చింది. వాహనాన్ని ఆపేందుకు కానిస్టేబుల్ గణేష్ ప్రయత్నించాడు. స్మగ్లర్లను ప్రాణాలకు తెగించి వాహనం ఎదురుగా వెళ్లాడు. పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలో స్మగ్లర్లు ఆయనను వాహనంతో ఢీకొట్టి పరారయ్యారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ కానిస్టేబుల్ గణేష్ను పీలేరు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో ప్రాణాలు కోల్పోయాడు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు గాలింపు చేపట్టి వాహనంతో పాటు ఇద్దరు స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంకు చెందిన Ganesh Tirupati red sandal task force విభాగంలో విధులు నిర్వహిస్తున్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి జైరామ్ ఠాకూర్, సినీ నటుడు రిచర్డ్ రిషిలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల రిచర్డ్ రిషి మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. త్వరలోనే తమిళ, తెలుగు సినిమాల్లో నటించనున్నట్లు తెలిపారు. జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమం ఫిబ్రవరి తొమ్మిదో తేదీన ప్రారంభం కానున్నది. ఈ నేపథ్యంలోనే tirupati జిల్లాలో ఈ కార్యక్రమ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని కార్యక్రమం విజయవంతం కావడానికి చేయవలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు కలెక్టర్.
tirupati జిల్లాలో ఫిబ్రవరి తొమ్మిదిన చేపట్టే జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమన్వయ సమావేశంలో కలెక్టర్ లక్ష్మీషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఫిబ్రవరి తొమ్మిదిన జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రచార పోస్టర్లను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ అవగాహన పోస్టర్లను అన్ని గ్రామ సచివాలయం, విద్యా సంస్థలలో, వైద్యశాలల్లో ప్రదర్శించి బాలలలో అవగాహన కల్పించాలని కోరారు. ఇక పరిశుభ్రంగా చేతులు ఉంచుకోవడం, శౌచాలయానికి వెళ్లి వచ్చాక చేతులను శుభ్రంగా కడుక్కోవడం ద్వారా పరిశుభ్రతను పాటించడం ద్వారా నులిపురుగుల బారిన పడకుండా నివారించవచ్చని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పిల్లలు, కిషోర బాలల కడుపులో నులిపురుగులు నిర్మూలించడానికి ఉచితంగా ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రాముల చప్పరిస్తే మాత్రలను ఇస్తామని, ఏడవ తేదీ నాటికి సంబంధిత విద్యా సంస్థలకు ఈ మాత్రలు అందేలా సరఫరా చేయాలన్నారు. సంబంధిత ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు ఎన్డీడీ యాప్ నందు ఎంత మందులు కావాలి అని నమోదు చేయాలని సూచించారు. డిఎంహెచ్ఓ పర్యవేక్షణ అధికారులకు నిధులు కేటాయిస్తూ యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని ఆదేశించారు. ఈ మాత్రలను అన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ, అంగన్వాడీ కేంద్రాలకు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, కళాశాలలు, సంక్షేమ హాస్టళ్లు తదితర విద్యా సంస్థలకు ఉచితంగా అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తద్వారా నులిపురుగుల సంక్రమణను సులభంగా నిర్మూలించవచ్చన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. తిరుమలలో ఈ ఏడాది రథసప్తమి ఉత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. ఫిబ్రవరి పదహారున సూర్య జయంతిని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో రథసప్తమి ఉత్సవం జరగనుంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత అంతటి వైభవం కలిగిన రథసప్తమి ఉత్సవాలను భక్తులు మినీ బ్రహ్మోత్సవాలను కూడా పిలుచుకుంటారు. ఒకే రోజు స్వామివారు ఏడు వాహనాలలో మాడ వీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలోని భక్తుల రద్దీకి అనుగుణంగా టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. రథసప్తమి పర్వదినాన్ని హిందువులు అత్యంత పవిత్రమైన పండుగగా జరుపుకుంటారు. ప్రత్యక్ష భగవానునిగా సూర్యుణ్ణి భారతీయ సనాతన ధర్మంలో భావిస్తారు. సూర్య ఆరాధన అనేది ఎన్నో యుగాలుగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే సూర్యుని గమనానికి ప్రత్యేకంగా రథసప్తమి పర్వదినాన్ని భావిస్తారు. తిరుమలలో అయితే రథసప్తమికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత రథసప్తమి రోజును అంతటి పవిత్రమైన రోజుగా భక్తులు భావిస్తారు. ఈ రథసప్తమి ఉత్సవాలని మినీ బ్రహ్మోత్సవాలని కూడా భక్తులు పిలుచుకుంటారు. సూర్య జయంతి నేపథ్యంలోనే ఏటా రథసప్తమిని ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి పదహారో తేదీన వస్తుంది. ఈ సందర్భంగా ఏడు వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. పవిత్రమైన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథిని రథసప్తమి లేదా మాఘసప్తమి అని పిలుస్తారు. ఈ పరమ పవిత్రమైన రోజున శ్రీ సూర్యదేవుడు జన్మించాడని, మొత్తం ప్రపంచానికి జ్ఞానం ప్రసాదించాడని వేదాల ద్వారా తెలుస్తుంది. రథసప్తమి రోజు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం నిర్వహిస్తారు.
కాసేపు విరామం అనంతరం తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్నశేషం వాహనం, ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంత వాహనం సేవలను నిర్వహిస్తారు. ఇక మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నాన మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహన సేవను నిర్వహించనున్నారు. ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇక సుప్రభాతం, తోమాల, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించాలని టీటీడీ అధికారులు నిర్ణయించారు. రథ సప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని భారీ సంఖ్యలో తిరుమలకు వచ్చేసే భక్తుల కోసం టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేస్తోంది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పదహారు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై నాలుగు వేల ఐదు వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకుంటున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై నాలుగు వేల ఐదు వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఒక మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పదహారు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు మూడు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో దేవాలయాలలో హుండీలను కొల్లగొట్టే ముఠాల సంఖ్య పెరిగిపోతుంది. రాష్ట్రంలోని పలు చోట్ల ఆలయాలలో హుండీలను దోచుకెళ్తున్నారు. ఇలాంటి కేసులను ఛాలెంజింగ్ గా తీసుకొని పోలీసులు కొన్ని కేసులను ఇప్పటికే ఛేదించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో హుండీని దొంగలు దోచుకెళ్లారు. ఈ విజువల్స్ సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అవ్వడంతో పోలీసులు కేసును నమోదు చేసి విచారణ ప్రారంభించారు. మనుషులలో ఈ మధ్య విపరీతమైన మార్పులు వస్తున్నాయి. మానవత్వం అన్నది కూడా కనుమరుగైపోతుంది. నిన్న మొన్నటి వరకు భగవంతుడికైనా భయపడేవారు. అయితే కొందరు కేటుగాళ్ళు మాత్రం దేవుణ్ణి కూడా లెక్క చేయడం లేదు. తమ దొంగతనాలకు దేవాలయాలను, ఆధ్యాత్మిక సంస్థలను సైతం ఎంచుకుంటున్నారు. తాజాగా తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దొంగలు పడ్డారు. స్వామివారికి అభిముఖంగా ఏర్పాటు చేసిన హుండీని దోచుకెళ్లారు. అయితే ఆలయంలో సీసీటీవీ ఉండడంతో దుండగులు హుండీని దోచుకెళ్లిన విజువల్స్ రికార్డయ్యాయి. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ప్రారంభించారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. srikalahasti ఆలయానికి రోజు రోజుకు పెరుగుతున్న విదేశీ భక్తుల సంఖ్య. రాహుకేతు పూజల్లో పాల్గొన్న రష్యన్ భక్తులు. srikalahasti టీడీపీలోకి జోరందుకున్న వలసలు. ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశంలో చేరిన ఏపీ సీడ్స్ కార్మికులు. రేణిగుంటలో టీడీపీ జయహో బీసీ కార్యక్రమం. అధికారంలోకి రాగానే నలభై శాతం నామినేటెడ్ పదవులు బీసీలకే ఇస్తామన్న బొజ్జల సుధీర్రెడ్డి. ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో బియ్యం పవిత్రారెడ్డి పర్యటన. మరోమారు వైసీపీకి ఓటేయాలని విజ్ఞప్తి. కేవీపల్లి మండలంలో ఎర్రచందనం స్మగ్లర్ల దారుణం. టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ ను వాహనంతో గుద్ది చంపిన వైనం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.